కూటమి ప్రభుత్వం విద్యుత్ సాధ్యులు పెంచిందని ఒక దుర్మార్గమైన ఆపద్దపు ప్రచారం తెర మీద రావడం అపహాస్యంగా కనిపిస్తాం విద్యుత్ సాధ్యుల్లో జగన్మోహన్ రెడ్డి కుంభకోణాలు మూలంగా ప్రజలు మూల్యం చెల్లించారు అనే మాట మీకు అందరికీ తెలియవలసింది గత తెలుగుదేశం పార్టీ జీరో నుంచి యాభై యూనిట్లో ఒక రూపాయి నలభై ఐదు పైసలు వారి ప్రభుత్వంలో రూపాయి ఒక రూపాయి తొంభై పైసలు చేశారు అదే యాభై ఒక యాభై ఒక యూనిట్ నుంచి వంద యూనిట్లలో రెండు రూపాయల అరవై పైసలు ఉండేది తెలుగుదేశం పార్టీలో దాన్ని మూడు రూపాయలు చేశారు నూట ఒకటి యూనిట్ నుంచి రెండు వందల యూనిట్లలో మూడు రూపాయల అరవై పైసలు ఉంటే నాలుగున్నర చేశారు రెండు వందల యూనిట్లు పైబడి తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు చేశారు ఆరు రూపాయల తొంభై పైసలు అంటే రేట్లు పెంచింది ప్రజల నుంచి విద్యుత్ సార్జీల వేరిట తపతప్పాలుగా తీర్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అదే రేటుని కొనసాగిస్తున్నా విద్యుత్ ఛార్జీలు పెంచారు పెంచారనే ఆబద్ద ప్రచారంతో రోడ్డు మీద రావడం ఆబద్దాల యొక్క మహారాజు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ వారు వచ్చినట్టునే పవర్ ప్రచేజ్ అగ్రిమెంట్లు డబ్బుల కోసం అంతర్జాతీయ సంస్థలను కూడా లెక్క చేయకుండా కేంద్ర ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రపంచ దేశాల్లో మన దేశం యొక్క పరపతి పోద్దని చెప్పినప్పుడు కూడా పిపిఏ అగ్రిమెంట్ చేసిన గనుడు ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి డబ్బులు దండుకోవడం కోసం చేసిన కారణం ఈరోజు ధర్నాలు చేస్తే మీరు నమ్ముతారా ప్రజలనే మాట ఎంత పెంచారని చెప్పగల దమ్ము ధైర్యం మీ దగ్గర ఉందా ఇది నా ప్రశ్న ఎన్ని సార్లు మీరు పెంచారో మీకు తెలియదు అనుకుంటా ఎనిమిది సార్లు మీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ లోపల ఎనిమిది సార్లు కరెంటు పెంచి సాధ్యలు పెంచి విధి ఛార్జీలు పెంచారు దానికి ఉదాహరణ నేను లెక్కలు చెప్పాను విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పెట్టారు ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాలు విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు వెరసి ఎనభై ఒక్క వెయ్యే ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడ్డదనే విషయాన్ని స్పష్టంగా చెప్పడానికి మీ దగ్గర ఏమైనా నేను చెప్తున్న దాన్ని నిర్ధారణ చెప్పడానికి మీ దగ్గర దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నా ఏడాదికి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఏడు వేల యూనిట్లు రద్దు చేయడం వల్ల సంవత్సరానికి ఒక యూనిట్కి మూడు కోట్ల సంవత్సరానికి మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు నష్టం వాలిందనే విషయాన్ని మీకు తెలుసా తెలియదా ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మీకు కూడా ఉందనే మాట ప్రతిపక్ష నాయకుడిగా మేము చెప్తా ఉన్నాం దాన్ని అంగీకరిస్తున్నారా లేదనే విషయాన్ని కూడా స్పష్టమైన ఏపీ డిస్కామ్ల యొక్క నిర్వహణ వైఫల్యంగా నష్టం తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లని మేము అంచనా వేస్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా విటిపిఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ ఏర్పాటులో జాప్యం వల్ల పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు నష్టం వాటిందని మాట మే మా అంచనాలకి ప్రభుత్వ పరంగా వచ్చిన అంచనాలకి కాదని చెప్పగలరా అని అడుగుతా ఉన్నా మీరు తెచ్చిన అప్పుల వల్ల విద్యుత్ చార్జీ వడ్డీ భారం పది వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు భారం పడిందని మాకు అంచనా వస్తుంది ఈ విధంగా వరుస చేసి నలభై ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు డిలే ప్రాసెస్ కానీ పీపీఎం లో రద్దు చేయడం వల్ల కానీ డిస్కామ్ నిర్వహణ వైఫల్యాల వల్ల కానీ నలభై ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు విద్యుత్ శాఖ మీద నష్టం వాటిల్ అనే ఒప్పుకుంటారా మీరు ఈ విధంగా ప్రజలకి భారం వేయడంతో పాటు ఛార్జీలు పెంచి ఒక ఆపద్దపు ప్రచారం తోటి మళ్లీ తెర మీదకి వస్తున్న జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎలాగ నమ్మగలరు మీరు ఎగ్గొట్టిన డబ్బులు సుమారు డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రజలకే బకాయిలు పెట్టి ప్రభుత్వం నుంచి తొలగారు దాంట్లో భాగంగా విద్యుత్ సంస్థలు కూడా బయట నుంచి పవర్ కొన్నా కానీ ఇతర సమస్యలు కానీ డబ్బులు కూడా ఎగ్గొట్టారు ఆ విషయం తెలుసా మీకు చెప్పగలరా డెబ్బై వేల అప్పులు చేసింది పక్కన పెడితే సుమారు ఐదు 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 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారన్నమాట బహిరంగ చర్చ జరుగుతా ఉంది అది కాకుండా డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు ఆఖారికి ఉద్యోగస్తులకి బకాయిలు కానీ వివిధ కాంట్రాక్టులకు వల్సిన బకాయిలు కానీ ఆఖారికి పవర్ పర్చేజ్ సంబంధించిన బకాయిలు కానీ డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పుల నిట్టి రోజు దొంగతనం చేసి తప్పుడు నిర్ణయాలు చేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని దొంగ దొంగ అని ముద్ర వేయడానికి రోడ్డు మీదకి వచ్చిన గనుడు జగన్మోహన్ రెడ్డి ఎంతకన్నా దుర్మార్గపు ప్రతిపక్ష పార్టీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా ఉండదనే మాట బహిరంగ మాట అనే మాటని చెప్పి నిర్ధారిస్తూ ఉన్నా అంచేత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నాయకులారా మీరు ఆత్మపరిశ్రమ చేసి తప్పు ఒప్పుకోండి ప్రజల ముందు అనే మాట చెప్తా ఉన్న ఈనాడు మా ప్రభుత్వం రైతుకు సంబంధించిన ధాన్యం కొనుగోల్లో ఒక పారదర్శక తీసుకొచ్చాం ఏ మిల్లు కావాలి ఆ మిల్లు తోలుకోవచ్చు ఇదివరకు నలభై కేజీలు నాలుగు కేజీలు లూటీ చేశారు ఈరోజు రైతు తోలిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలో జమ మాట వాస్తవా కాదా ఆ ఆఖారికి వారికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా వారి ఖాతాకు జమ మాట వాస్తవా కాదా మీరు ఒప్పుకోవాలి ఆఖరి గుంతలు కూడా పూర్చలేదు రోడ్లు వేయడం మానేసి గుంతలు కూడా పూర్చలే మేము జనవరి పదిహేనో తారీఖు టార్గెట్ పెట్టాం గుంతలన్నీ కూడా ఒక్కొక్కటి కానీ రాష్ట్రం మొత్తం రోడ్ల నిర్మాణం ఈ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ ఒక పెద్ద పండగ ఆ పండుగ లోపల ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం ముందుకెళ్తుంది అనే మాట చెప్తాం అభివృద్ధి ఎక్కడ అని చెప్పి మా మీద మసి పూర్చి బారేడికాయ చేయాలని ఈ ప్రభుత్వం మీద ఇటు చంద్రబాబు నాయుడు గారి మీద ముఖ్యమంత్రిగా ఉంటే ఇటు కూటమి ప్రభుత్వం మీద మీరు బరద చల్లడానికి మసి మా వేయడానికి ప్రయత్నం ప్రజలు నిజం చెప్పండి తప్పు జరిగితే తప్పు జరిగి క్షమించమని చెప్పండి ఈనాడు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి రెండు కుంటుపడకూడదని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఒక ప్రతిపక్ష పార్టీగా సలహాలు ఇవ్వండి మంచి చేయడానికి ప్రజలకి అంతే తప్ప ఆబద్దపు ప్రచారాలతోటి ఆబద్దపు ధర్నాలతోటి తోటి మాటలతోటి ప్రజల్ని మాయ చేయడానికి పార్టీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తున్నాం మరి తాజా వార్త విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి